హలో అండి అందరికీ. చాలామందికి మామూలుగా చెస్ట్ లూజ్ ఎలా తీస్తాము, చెస్ట్ లూజ్లో అలానే చంక డౌన్ ఎవరికి ఎంత పెట్టుకోవాలని ఒక డౌట్ అయితే చాలామందికి ఉంటుందండి. ఆ డౌట్ అయితే ఇవాళ నేను మీకు క్లియర్ చేస్తాను. అసలు చంక డౌన్ ఎంత పెట్టుకోవాలి, అలానే చెస్ట్ లూజ్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ రెండు పాయింట్స్ మనకి కరెక్ట్గా తెలిసినట్టయితే ఏ సైజు బ్లౌజ్ అయినా కూడా ఇట్లే కట్ చేసేయచ్చు, పెద్ద కష్టం కూడా ఉండదు. ఎలా అనేది నేను చెప్తాను ఇప్పుడు మీకు. నేను చెస్ట్ లూజ్ అనేది చాలా అంటే చాలా ఈజీగా ఈరోజు ఈ రెండు పాయింట్స్ అయితే చెప్తానండి మీకు. నేను తీసే విధానంతో చెప్తాను. నేను ఎవరికైనా ఏ సైజు వారికైనా కూడా చెస్ట్ లూజ్ అనేది ఇదే విధంగా తీస్తాను. నన్ను నడుము లూజ్తో సంబంధం లేదండి, ఓన్లీ చెస్ట్ లూజ్ మీదనే నా బ్లౌజ్ కటింగ్ ఉంటుంది అనమాట. ఇగోండి, వాళ్ళ బాడీ కొలతల మీదైనా తీసుకోవచ్చు చెస్ట్ లూజు, లేదు ఇలా ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు మీరు ఇలా కూడా తీసుకోవచ్చు. నేను తీసే పద్ధతి చెప్తాను మీకు. ఇగోండి, ఇక్కడ కాజా పట్టీ ఉంది కదా, కాజా పట్టీ కాడి నుంచి పెట్టండి ఫస్ట్. ఇలా పెట్టేసేసి ఇక్కడ చంక దగ్గర ప్లస్ గుర్తుంటుంది చూడండి, ఫ్రంట్ పార్ట్. ఇదిగోండి కనిపిస్తుందా మీకు? ఇక్కడ నుంచి ప్లస్ గుర్తు, చంక దగ్గర ప్లస్ గుర్తు కనిపిస్తుందా అండి? ఫ్రంట్ పార్ట్లో కాజా పట్టీ కాడి నుంచి చంక దగ్గర ప్లస్ గుర్తు వరకు తీసుకోవాలి. 8.5 వచ్చింది. ఆ 8.5 నేను ఇక్కడ చూస్తున్నారు కరెక్ట్గా ఇక్కడ నుంచి మీకు పెట్టి చూపిస్తున్నా వేరే కలర్ మీద కూడా. ఇదిగోండి, ఇక్కడ నుంచి 8.5 స్టార్ట్ చేసి ఈ గీత కాడికి 8.5 అయితే నాకు వచ్చిందనమాట. ఓకేనా? ఇది చెస్ట్ లూజ్ తీసుకునే పద్ధతి. తర్వాత చాలామందికి ఉన్న డౌట్, నెక్ ఎంత పెట్టాలి అనేసి. నెక్ నేను ఏ సైజు వారికైనా కూడా 2.5 పెడతానండి. మరి కొంచెం డీప్ వేసుకుంటారు అనుకుంటే వాళ్ళకి 3 అయితే పెడతాను. 2.5 మ్యాక్సిమం అందరికీ సరిపోతుంది, ప్రాబ్లం ఏమీ రాదు. చూడండి, ఇక్కడ 2.5 తీసుకున్నా. ఓకేనా? తర్వాత మనం చంక డౌన్ తీసేటప్పుడు చెస్ట్ లూజ్కి చంక డౌన్కి మ్యాచ్ అవ్వాలి కదా అని డౌట్ ఉంటుంది కదా మీకు. మ్యాక్సిమం నేను పెట్టే కొలత చెస్ట్ లూజ్కి చంక రౌండ్కి మ్యాచ్ అయిపోతుంది. అది ఎలా అనేది ఇప్పుడు చూపిస్తాను నేను మీకు. చెస్ట్ లూజ్ 8.5 పెట్టాం కదా, అదే ఇక్కడ 2.5 పెట్టి వీళ్ళ బ్లౌజ్కి ఎంత అయితే ఉందో అంత షోల్డర్ అయితే తీసేసుకుంటున్నాను. తర్వాత చంక డౌన్ వాళ్ళ బ్లౌజ్కి ఎంత ఉందో అంత అయితే నేను తీసుకోనండి. నా కొలత ప్రకారం అయితేనే నేను తీసుకుంటాను. నా కొలత ఎలా అంటే ఇక్కడి నుంచి పైన నుంచి 5.5 తీసుకుంటా. ఎవరికైనా కావచ్చు, చిన్నవారికి చిన్న సైజుకైనా పెద్ద సైజుకైనా 5.5 నా కొలత ప్రకారం చంక డౌన్ అయితే తీసుకుంటాను అనమాట. 5.5 తీసుకున్నామంటే కరెక్ట్గా ఉంటుంది వాళ్ళకి. 5.5 తీసేసుకుని ఇలా బాక్స్ లాగా అయితే కొట్టేసుకున్న తర్వాత ఈ కార్నర్ నుంచి 1.5 ఇస్తా. ఈ కార్నర్ నుంచి 1.5 తీసుకుంటాను అనమాట. ఓకేనా? అర్థమవుతుందా మీకు? 1.5 తీసుకుంటా. ఇప్పుడు ఇక్కడి నుంచి మనము ఇక్కడ వరకు మనకి ఆది బ్లౌజ్లోకి ఈ చంక రౌండ్ అనేది సరిపోయిందో లేదో ఒక్కసారి కొలతేసుకుందాం.
ఇలా వేసేసుకొని కరెక్ట్గా పట్టుకోండి. ఇప్పుడు ఈ కుట్టు, ఈ గీత కనిపిస్తుంది కదా మీకు, ఈ గీత వదిలేసేసి ఇక్కడి నుంచి మీరు కొలత వేసుకున్నారంటే ఈ చంక రౌండ్ కాడ నుంచి ఈ చంక ఫస్ట్ కుట్టు వరకు, అంటే మనం ప్లస్ గుర్తు వరకే కదా చెస్ట్ లూజ్గా తీసుకున్నది, ఈ 8.5కి ఇది మ్యాచ్ అయిందా లేదా కరెక్ట్గా ఒకసారి చూసుకోవాలి. ఇదిగోండి ఇక్కడి నుంచి ఇలా పెట్టాను చూసారా, గీత ఒక్క పాయింట్ కూడా తేడా రాలేదండి. ఇక్కడ చూడండి ఎక్కడికి వచ్చిందంటే ఇక్కడికి ఉంది నా గీత, ఫస్ట్ కుట్టు ఇక్కడికి ఉంది. నేను పెట్టిన మార్కింగ్ కూడా చూడండి ఎక్కడికి వచ్చిందో, కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఒక్క పాయింట్ కూడా తేడా లేదు. మీకు చూపిస్తా చూడండి కావాలంటే. ఇగోండి ఇక్కడ గీత ఉంది, ఇక్కడ నేను పెట్టిన గీత కూడా దాని మీదకే వచ్చింది. ఎందుకు అని అంటే ఇగో చూడండి, నాకు ఈ కొలత ప్రకారం చూసుకున్నాను అంటే నాకు పర్ఫెక్ట్ వచ్చినట్టే. ఇంకా బ్లౌజ్ని మళ్ళీ కట్ చేసిన తర్వాత ఇగోండి ఈ విధంగా చూసుకున్నా కూడా మనకి కరెక్ట్గా రావాలి. ఇలా వచ్చింది అని అంటే వన్స్ కట్ చేసేసాము అంటే ఇంకా కుట్టేటప్పుడు కూడా డౌట్ ఉంటుంది అనమాట. మిషన్ మీద పెట్టామా చకచక బ్లౌజ్ అయితే అయిపోతుంది. చూసారు కదా, ఇక్కడ నుంచి కొలుచుకుంటే మనకి ఈ రౌండ్ కాడికి ఈ చెస్ట్ లూజ్ అనేది మనకి చంక లూజ్ అనేది కరెక్ట్గా సరిపోవాలి. ఇదిగోండి చెస్ట్ లూజ్కి చంక డౌన్కి మ్యాచ్ అవ్వాలి అండి, కంపల్సరీ మ్యాచ్ అవ్వాలి. లేదు అని అంటే ఆ బ్లౌజ్ కటింగ్ పర్ఫెక్ట్గా లేనట్టే నాకు తెలిసినంత వరకు అయితే. కాబట్టి ఏ సైజు వారికైనా చెస్ట్ లూజ్ ఇదే విధంగా తీస్తాను, చంక డౌన్ 5.5 పెడతాను. ఒక హాఫ్ ఇంచ్ ఒక తక్కువ వచ్చింది ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకోవచ్చు, అంతేగాని 6.5 7, 7.5 చంక డౌన్ పెట్టకూడదు, 5.5 లాస్ట్. లేదంటే ఒక హాఫ్ ఇంచ్ అటు ఇటుగా మనం పెట్టుకోవచ్చు, ఏం కాదు, సరిపోతుంది. నెక్ వచ్చేటప్పటికి 2.5, దీన్ని మించి నేను పెట్టనండి. కావాలి అనుకుంటే 3 పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇప్పుడు నేను పెట్టిన కొలత మీకు పర్ఫెక్ట్గా మీరు ఇదే ఫార్ములా వాడి చూసి ట్రై చేయండి, కరెక్ట్గా వస్తుందో లేదో మీకే తెలుస్తుంది. ఓకేనా? డౌట్ క్లియర్ అయిందని అనుకుంటున్నాను. చెస్ట్ లూజ్కి చంక డౌన్కి మ్యాచ్ అవ్వాలి, కంపల్సరీ మ్యాచ్ అవ్వాలి. మ్యాచ్ అయినప్పుడు ఆ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కస్టమర్కి ఫిట్ అవుతుంది. అప్పుడు ఎటువంటి కంప్లైంట్స్ మనకైతే రావు. నేను పాటించేదైతే ఇదేనండి, నాకు అందువల్ల ఎటువంటి కంప్లైంట్స్ రావు, కరెక్ట్గా కూడా బ్లౌజెస్ సెట్ అవుతాయి అన్నమాట. నా కస్టమర్ దగ్గర నుంచి నాకు ఏ రోజు కంప్లైంట్ అయితే ఉండదు, చాలా అంటే చాలా తక్కువ. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోవద్దు.